సార్ చెప్పండి, అత గత వారం పది రోజుల నుంచి నాగార్జున స్టడీ సర్కిల్ మీద ఆరోపణలు వస్తున్నాయి. అంటే విద్యార్థులు ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి కూడా వార్తలు వస్తున్నటువంటి అంశాలు కనబడుతున్నాయి. అసలు ఏమైంది? అసలు నాగార్జున స్టడీ సర్కిల్ యాజమాన్యం, ఆయన యొక్క ప్రిన్సిపాల్, ఆయన చైర్మన్ అంటే ఇక్కడ అధిక దోపిడీ చేస్తున్నారా, లేకపోతే విద్యార్థులకి మీద దౌర్జన్యానికి పాల్పడుతున్నారా? అసలు ఏంది, అసలు నాణ్యతమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదా, ఏ- ఏంటి అసలు విషయం చెప్పండి.
ఈ నాగార్జున ఇన్స్టిట్యూట్ అనేటటువంటిది, నాగార్జున అంటే ఎకానమీ, ఎకానమీ అంటే నాగార్జున అనేటటువంటిది ఒక సినానమస్ను, ఒక సమానార్థకాన్ని, వీటిని అన్నిటిని సృష్టించుకొని దీన్ని ఈరోజు వ్యాపారంగా మలుచుకున్నారు. జనరల్గా చూస్తే ఏమైందంటే గత ఒక రెండు ఒక రెండు దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో ఇంజనీరింగ్ విద్యా వ్యవస్థ వచ్చినాక, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగినాక, సోషల్ సైన్సులు అంతరించిపోయినాక ఏమైందంటే ఇవాళ మొత్తం ఒక గ్రాడ్యుయేట్స్ ఒక లక్ష మంది బయటికి వెళ్తే అలా దాదాపుగా ఎనభై వేల మంది ఎవరు వస్తున్నారు అంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అంటే వాళ్ళు టెన్త్ అయి టెన్త్ వరకే సోషల్ సైన్స్ చదువుతారు. టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ ఏది ఎంపీసీ తీసుకుంటారు. దాని తర్వాత కొంతమంది లైఫ్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు బైపీసీ తీసుకుంటారు. ఇక కొద్ది మంది మాత్రమే సోషల్ సైన్స్ హెచ్ఈసి సిఈసి తీసుకుంటారు. ఎక్కువ గ్రాడ్యుయేట్స్ వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్లకు మ్యానుఫ్యాక్చరింగ్ సైడు ఉపాధి అవకాశాలు తక్కువ ఉండడము, సర్వీస్ సెక్టార్లలో అవకాశాలు తక్కువగా ఉండడము, ఈ అన్ఎంప్లాయీస్ని ఎక్కువగా అది అబ్జర్వ్ చేసుకోలేకపోవడం వల్ల ఈ గవర్నమెంట్ సెక్టార్ ఉద్యోగాలకు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ఎప్పుడో టెన్త్లో చదివినటువంటి ఈ ఎకానమీ సబ్జెక్ట్ అనేటువంటి దాన్ని కొద్దిగా వాళ్ళకు కఠినంగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా సిలబస్ని ఈసారి చాలా సరళీకరించిర్రు. దీన్ని ఆసరాగా తీసుకొని టెన్త్ అయిపోయినప్పుడు ఇంటర్మీడియట్లో బైపీసోడు ర్యాంకు కొట్టాలంటే మెడిసిన్ కొట్టాలంటే ఫిజిక్స్ రావాలి, ఐఐటి రావాలంటే ఫిజిక్స్ రావాలి అని ఏ విధంగా ఉంటుందో, ఇలా బ్యాంక్ కోచింగ్కి వెళ్ళినోనికి ఏం కావాలంటే ఇంగ్లీష్ రావాలని, అదేవిధంగా ఈరోజు సివిల్స్ కానీ ఈరోజు గ్రూప్స్కి వచ్చినప్పుడు ఓన్లీ ఎకానమీలో మార్కులు వస్తే సర్వీస్ వస్తుంది అన్నట్టు సృష్టించి ఆ సర్వీస్ రావాలంటే ఓన్లీ ఈ ఎకానమీ ఈ నాగార్జున చెప్పిన దాంట్లోనే వస్తుందని చెప్పి మొన్నటికి మొన్న ఒక బుక్ రిలీజ్ చేసి ఎక్కడి నుంచో ఆదిలాబాద్ నుంచి, ఖమ్మం మెట్టు నుంచి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఎనిమిది వందల బుక్ పెట్టుకొని ఇక్కడ నాలుగు వందలకు సగం అని ఇక్కడ నుండి జాతరలు, ఏది నాగోబా జాతర, దురాజ్పల్లి పెద్దగట్టు జాతర, దాని తర్వాత పోతే మనకి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద జాతర అది ఆ జాతరకు జరిగినట్టు వీళ్ళు జాతరలు పెట్టుకొని అన్ని పెట్టుకొని పుస్తకాలు పెట్టుకొని అమ్ముకొని ఇవాళ ఒక్కొక్క బ్యాచ్ని ఇన్ ఇంటెన్సివ్ బ్యాచ్ అంట. ఆ ఇంటెన్సివ్ బ్యాచ్లు ఎట్లుంటాయా?
ఈ టెన్త్ అయిపోయినాక శ్రీ చైతన్య ఎట్ట రుద్దుతాడు, అట్ట రుద్దుడు. వంద రోజుల ఇంటెన్సివ్ బ్యాచ్ అని చర్చిలు ఇక్కడి నుంచి పోతే అక్కడ చర్చిలో కూర్చోబెట్టి రాపిచ్చి ఒక గంట మెటీరియల్ ఇచ్చి చదివిపించి మళ్ళీ ఒక అర్ధ గంటకు ఏంటిది అదే బిట్లు ఇచ్చి చేపిచ్చి చేయడం.
అంటే
ఇంకొకటి దుర్మార్గమైన చర్య ఏంటంటే ఈయన పదిహేను వేలు తీసుకుంటాడు, ఉద్యోగం వచ్చినాక బాండ్ అంట, మూడు నెలల జీతం ఇవ్వాలంట బాండు. వీళ్ళకి ఎంత వస్తున్నది, ఒక్కొక్క ఒక్క బ్యాచ్ మీద ఎంత పడుతున్నది, గవర్నమెంట్ ఎందుకు చర్య తీసుకోవడం లేదు? మరి ఎవరితోటి కుమ్మక్కయ్యరు, ఎందుకు కుమ్మక్కయ్యరు? వీళ్ళ దగ్గరకు వస్తే పోలీసులతోటి లాఠీ జులుములు చేయించడం, కొట్టియడం, బీదోని బిత్తుకొని చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచడం. మేము పోస్టులు పెంచమంటే పోస్టులు పెంచకపోవడం వల్ల ఏమైంది అంటే ఇవాళ ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులు ఉంటే లక్షల మంది అభ్యర్థులు ఇవాళ పోటీ పడుతుంటే కాంపిటీషన్ విపరీతంగా పెరిగింది. ఈ కాంపిటీషన్ను వీళ్ళు ఆసరగా తీసుకొని ఇలా బీదోడు వచ్చి మా బతుకులు మారుతాయని వారు కష్టపడి చదువుకుంటుంటే వాని ఆసర వాని ఉద్యోగం రావాలన్న కలను సాకారం చేసుకోవాలనే ఒక తృష్ణను వీళ్ళు బలహీనతగా తీసుకొని మా దగ్గరకు వస్తే వస్తాయని ఈ నాగార్జున ఇన్స్టిట్యూట్, సివిక్స్ అంటారు, ఇట్లా ఈ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి కోచింగ్లు ఇచ్చేటటువంటి సంస్థలు నిరుద్యోగుల పట్ల గుదిబండలుగా మారినాయి. వీళ్ళ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈ అడ్డగోలుగా ఫీజులు ఇవ్వడం పెంచడము ఇవన్నీ ఎందుకు పెంచుతున్నారు? బట్టి గారు అన్నారు గవర్నమెంట్ కోచింగ్ సెంటర్లు వస్తాయని, మీరు పోస్టులు పెంచాలి, గవర్నమెంట్లో మీరు కోచింగ్ ఇవ్వాలి, ఇలాంటి కోచింగ్ సెంటర్లను అన్నింటినీ మూతపడేయాలి. మీరే అన్నారు కదా ప్రైవేట్ సెంటర్లు కోచింగ్ సెంటర్లు కుమ్మక్కాయ మిమ్మల్ని నడిపిస్తున్నారు, వాళ్ళు కోట్లు కోట్లు దండుకుంటున్నారని. ఆ రోజు వాళ్ళకు మాకు సంబంధం లేదంటే వాళ్ళకు మాకు మూడు ముళ్ళ బంధం వేసిర్రు, వాళ్ళకు మాకు సంబంధం లేదంటే వాళ్ళు మీ వెనక ఉండి నడిపిస్తున్నారని అన్నారు. మరి ఇవాళ మేమేమంటున్నాం, వాళ్ళకు మాకు సంబంధం లేదని చెప్పి ఈరోజు నిరుద్యోగులను దోసుకు తింటున్న ఇన్స్టిట్యూషన్ల పైన ఎందుకు చర్య తీసుకోవట్లేరంటే ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. మరి వీళ్ళు ప్రభుత్వానికి ఎంత దోష పెడుతున్నారు, పోలీసు వాళ్ళకి ఎంత దోష పెడుతున్నారు, ఇంకా ఒక్కొక్కళ్ళకు ఏ ఏ సంస్థలకు ఎంత దోష పెడుతున్నారో చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. తక్షణమే చర్చీలలో కానీ ఇంకా ఎలాంటి ఫైర్ సేఫ్టీ లేకుండా, వసతులు లేకుండా, కరెక్ట్ టాయిలెట్స్ లేకుండా, ఆడమొగలకు టాయిలెట్స్ సపరేట్గా లేకుండా, ఎలాంటి ఒక శుభ్రత లేకుండా పెట్టుతున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ల పైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఇంక ఇదే చాలదన్నట్టు వీళ్ళ కమిషన్లు వచ్చేటట్టు చాయ్ బండ్లు, బన్నులు, గిన్నులు అన్నీ వీళ్ళదే. ఒక శ్రీ చైతన్యకు నారాయణలకు తగ్గట్టుగా నడిపించుకుంటూ మరి చేస్తున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ల పైన తక్షణమే చర్య తీసుకోవాలి.